భవిష్యత్ తరాలకు కులమత వివక్షత లేని సామాజిక చైతన్యంతో కూడిన జీవన విధానాన్ని పెంపొందించడమే తమ లక్ష్యమని, ఆ దిశగానే 4 దశాబ్దాలుగా నాసా స్వచ్ఛంద సంస్థ పనిచేస్తుందని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీసెస్ కమిషన్ సభ్యులు నూతలపాటి సోనీ వుడ్ తెలిపారు. కాకినాడ జిల్లా Tuni నాసా కాంపౌండ్లో రాజకీయ ప్రముఖులు, సామాజిక వాదులు, పట్టణ ప్రముఖులు ఆధ్వర్యంలో నూతన జంటకు ఆదర్శ వివాహం జరిపించారు. గత కొన్ని సంవత్సరాలుగా వీరు ఇరువురు నాసా స్వచ్ఛంద సంస్థలో విద్యాబుద్ధులు అభ్యసించి ఉన్నతంగా ఎదిగారని, వీరు కులమతాలు వేరైనప్పటికీ నాసా స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు ఆలోచనలతో పెరిగిన వీళ్లు చదువు, సంస్కారమే తమ అభిమతంగా భావించి ఆదర్శ వివాహం చేసుకోవడం పలువురిని ఆకర్షించి ఆలోచింపచేసిందని, ఈ నేపథ్యంలో ఇక్కడ జరిగిన వివాహ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన సిటీ కేబుల్ ఎండి చోడిశెట్టి త్రిమూర్తి స్వామి, పాయకరావుపేట జనసేన నాయకులు తోట నగేష్ హాజరై నూతన దంపతులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ సమాజంలో మనిషి ఎదుగుదలకు చదువు, సంస్కారం, నీతి, నిబద్ధత తప్ప కులమతాలు కాదని, ప్రతి ఒక్కరూ ఆదర్శవంతంగా మెలగాలని, అప్పుడే సమాజం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. డాక్టర్ సౌమ్య ప్రముఖులు పాల్గొన్నారు.
Tuni ఒక ఫ్లడ్లో అల్లకల్లోలం అయిపోతే ఎవరు ఎటు పోవాలో తెలియని పరిస్థితుల్లో రామదాస్ గారు అప్పుడు మీరు సైకిల్ మీద వచ్చి ఇక్కడ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఇక్కడ Tuni పట్టణానికి అప్పట్లో అనేక కార్యక్రమాలు చేయడం జరిగిందని చెప్పేసి మాకు చెప్పేవారు. మా పెద్దలు చెప్పిన విషయం అప్పుడు కొద్ది కొద్దిగా మాకు కూడా తెలుసు. తర్వాత తర్వాత మేము రాజకీయంగా క్లీన్గా తిరగడంలో ఇక్కడ జరుగుతున్నటువంటి అద్భుతమైన కార్యక్రమాలు చూసి నిజంగా ఇంత గొప్ప సంస్థ మన Tuniలో ఉన్నందుకు చాలా ఆనందించేవాళ్ళమే. చాలా కార్యక్రమంలో నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పుడంటే గవర్నమెంట్స్ ఈ స్వచ్ఛ భారత్ అని, హౌసింగ్ అని, ఈ కార్యక్రమాలని ఇప్పుడు వచ్చాయి. కానీ ఇవన్నీ కూడా రామదాస్ గారు వారి సంస్థ ద్వారా ఒక 25-30 సంవత్సరాల్లో క్రితమే Tuni పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా అందించడం జరిగింది. అదే మరి కంటిన్యూ చేస్తూ ఈరోజు సోనీ గారు దంప సౌమ్య మేడం గారు అదే సేవా కార్యక్రమాలు కంటిన్యూ చేస్తున్నందుకు, రామదాస్ గారి పేరు నిలబెడుతున్నందుకు వారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక మనిషి ఒక మనిషికి సర్వీస్ చేయడం చాలా కష్టం. ఈ పోటీ ప్రపంచంలో ఎవడ బ్రతకాడిది, ఎవడ పనాడిది. అటువంటిది ఇలా వందల వేల మందికి సర్వీస్ చేయడం అంటే అదొక భగవంతుడు ఒక మంచి కార్యక్రమం. అది దేవుడు వారికి కల్పించినటువంటి ఆ ఓపిక సహనానికి ప్రత్యేక ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తుంటూ, మరి అందరికీ అనాథులు, ఎంతోమంది అనాథులు నేను చూస్తుండగానే మా ఉన్నత క్యాస్టుల్లో కానీ, బడుగు బలహీన వర్గాల్లో కానీ, మా ఇంచుమించుగా అన్ని క్యాస్టుల్లో కూడా ఎవరైతే అనాథులు ఉన్నారో
తర్వాత కేఏ పాల్ గారు వచ్చినప్పుడు ఈ ఒడ్డు వీరభద్ర గారు కేఏ పాల్ గారిని ఎంతో సాన్నిహిత్యం ఉండేది. ఆ సందర్భంలో రెండోసారి రావడం, అలాగా రామదాస్ గారితో మాకు మా కుటుంబానికి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. ఈరోజు మరి ఆ కుమారుడు సోనీ వుడ్ గారు అంచెలంచెలుగా ఎదుగుతూ మంచి పేరు ప్రఖ్యాతులు ఈ రాష్ట్రం ప్రభుత్వంలోనే ఒక గుర్తింపు స్థాయికి రావడం జరిగింది. మరి ఈవేళ మిషనరీస్ కర్ణాటక కూడా ఈ కేంద్ర ప్రభుత్వం వల్ల కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల ఆర్థిక ఇబ్బందులను కూడా ఓదార్చుకుని సహాయ సహకారాలు అందించడంలో ముందున్నందుకు నాసా సోనీ వుడ్ గారికి మరొకసారి ఆ భగవంతుడు ఆ కుటుంబానికి ఆశీస్సులు ఇచ్చి ఆత్మస్థైర్యాన్ని, ఆర్థిక బలాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ వివాహం చేసుకున్న నాగబాబు, ఉషా, మరి వీళ్ళిద్దరూ ఈరోజు ఈ చర్చిలో వాళ్ళ సమక్షంలో వివాహం జరుపుకోవడం, దానికి మరి మమ్మల్ని ఆహ్వానించినందుకు, అలాగే మాకు తోడుగా మా మిత్రులు రోడ్శెట్టి త్రిమూర్తులు గారు.
మా దగ్గర తల్లిదండ్రులు కోల్పోయిన తర్వాత చిన్నప్పుడు 5 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నాగు అండ్ ఉషా అని ఇద్దరు పిల్లల్ని అప్పట్లో జాయిన్ చేశారు. అంటే వేరే వేరే సందర్భాల్లో వాళ్ళు చక్కగా చదువుకొని పెద్ద అయిన తర్వాత ఇక్కడ ఫ్రెండ్స్గా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరు కూడా ఇష్టపడి పెళ్లి చేసుకుంటారని వచ్చారు. వాళ్ళిద్దరు కులాలు ఏంటో వాళ్ళిద్దరికి తెలియదు ఇక్కడ ఉన్నంతసేపు, ఉంటున్నంతసేపు కూడా. కానీ వాళ్ళిద్దరు మనసులు కలిసాయి, ఇష్టపడ్డారు, నా దగ్గరికి వచ్చారు, పెళ్లి చేస్తా అన్నారు. వాళ్ళ చుట్టాలు కొంతమందికి చెప్పి చూసాము, కాకపోతే వాళ్ళు ఇంకా ఆ కులం వ్యవస్థలో వాళ్ళు ఉండిపోవడం వల్ల వాళ్ళు రాలేకపోయారు చాలామంది, ఇంకా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేకపోయారు. కానీ నేను దగ్గరుండి వాళ్ళిద్దరికీ ఈరోజు పెళ్లి చేయడం జరిగింది. అబ్బాయి వచ్చి దళిత సామాజిక వర్గం, అమ్మాయి వచ్చి కాపు సామాజిక వర్గం. దీనివల్ల ఏమవుతుందంటే ఇట్లాంటి వివాహాలు జరగటం వల్ల ఆ కులాల్లో ఉండేటటువంటి ఇంటర్నెస్ హార్మోనీ, వాళ్ళకి వాళ్ళకి మధ్యలో మంచి సంబంధాలు ఉంటాయి. భవిష్యత్తులో కూడా ఇలాంటివి ఎన్నో జరిగితే అది మన పిల్లలకి మంచిది, మన సొసైటీకి కూడా మంచిదని నేను భావిస్తాను. మా హోమ్లో మేము చూసిన పిల్లల్లో ఇది 6వ 7వ కులాంతర వివాహం. ఇది చేసుకున్న 10 పల్లెల్లో కూడా 6వ 7వ కులాంతర వివాహం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా మా పిల్లల్ని కూడా నేను ఆ విధంగానే ప్రోత్సహిస్తున్నాను చాలామంది. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ నా దగ్గర పెరిగినంతసేపు వాళ్ళకి కులాలు మతాలు మాకేం తెలియదు, వాళ్ళు అంతా మానవత్వంగా పెరిగారు. సో క్రిస్టియన్ ఆర్గనైజేషన్ కాబట్టి ఆ చర్చికి రావడం, ఆ వాతావరణమే వాళ్ళకి అలవాటు తప్పితే బయట ప్రపంచంలో ఉన్న కులాలు ఆ విభేదాలు ఏమి కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి I'm very happy personally. ఇలా మా పిల్లలు ఈ రకమైనటువంటి డెసిషన్ తీసుకున్నందుకు నేను పర్సనల్గా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా మీ పిల్లలు ఎవరినైనా ఇష్టపడితే కూడా అటువంటి ఆ విధంగా మీరు ప్రోత్సహించి దేశానికి మంచి.
Okay sir.
ఓకే, ఈ రోజున నాసా క్యాంపస్లో ఆదర్శ వివాహాన్ని జరిగించడం జరిగింది. నాగబాబు అలాగనే ఉషా వీళ్ళిద్దరూ ఈ రోజున చర్చ్లో ప్రభు సమక్షంలో వివాహం ద్వారా ఒకటి అవడం జరిగింది. సో మీలో మనందరూ ఎరుగుదాం, నాసా స్వచ్ఛంద సంస్థ కుల మతాలకు అతీతంగా కొన్ని వేల మంది పిల్లలను పెంచి విద్యావంతులను చేసి ప్రయోజకులు చేయడం జరిగింది. సో వారిలో ఒక్కొక్కరు ఇప్పుడు ఎదుగుతూ వివాహ స్థితికి రావడం, మరి దాంట్లో రెండు వివిధ సామాజిక వర్గాలకు చెందిన నాగబాబు, ఉషా ఇద్దరూ కూడా ఇక్కడ నాసా ఆధ్వర్యంలో ఈరోజు వివాహంలో ఒకటి అవడం జరిగింది. సో ఈ కులాంతర వివాహం లేక ఈ ఆదర్శ వివాహం ఎలా సాధ్యం అని అంటే కేవలం క్రైస్తవ విలువల్ని బట్టే, బైబిల్ చెప్తున్న నైతిక విలువల్ని బట్టి వాళ్ళిద్దరి మధ్య ఉన్న అవాంతరాలు వారి ప్రేమకు ఆటంకం కాదని రుజువు చేస్తూ నాగబాబు, ఉషాలిద్దరూ ఒకటయ్యారు. వారికి ప్రత్యేకమైన కంగ్రాచులేషన్స్ తెలియజేస్తాను. Thank you.